ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఇతి బాధలు అంటే చెప్పుకోలేనటువంటి బాధలు. అందులో స్త్రీ బాధ ఉంటుంది, కుటుంబ బాధలు ఉంటాయి, రకరకాల బాధలు, వర్ణించలేని బాధలు. మాకే ఎందుకు కష్టాలు వస్తున్నాయి అనేవారు ఒక చిన్న తేలికైన పరిహారంతో బయటపడవచ్చు. వైశాఖ మాసం, వైశాఖ పౌర్ణమి రాబోతుంది, సోమవారం మనకి రాబోతుంది. మీరు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే, స్కంద పురాణ అంతర్గతంగా ఉన్న ఒక తేలికైన పరిహారం మీకు ఈరోజు తెలియచేస్తాను ఈ షార్ట్ వీడియోలో. ఈ పరిహారం చేయడం వల్ల మీకు మీకు వస్తున్న బాధలు తొలగిపోతాయని పురాణం చెప్పడం జరిగింది. ఎవరైనా సరే స్కంద పురాణం చదివిన వారంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వైశాఖ మాసంలో శ్రీమన్నారాయణని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. నారాయణ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండండి. ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వారు ఖచ్చితంగా నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీకు ఆ పరమాత్మ యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందుతారు. పరిహారం ఎలా చేయాలో చెప్తాను. మీరు ఈ మాస సమయంలో అయినా సరే పౌర్ణమి రోజునే చేయవచ్చు. బాగా పండిన మామిడి పళ్ళు, అలాగే బాగా పండిన దోసకాయలు మీరు ఎవరికైనా దేవాలయంలో కానీ లేదంటే పేదలకైనా పంచిపెట్టవచ్చు, బ్రాహ్మణోత్తముడికైనా పంచిపెట్టవచ్చు, ఆ రసాన్నైనా పంచిపెట్టవచ్చు. అలాగే మీరు సాయంత్రం పూట, సాయంత్రం సమయంలో దేవాలయం దగ్గర దద్దోజనము, పానకము, వడపప్పు లాంటి దాన్ని కూడా మీరు దేవుడికి సమర్పించి ప్రసాదంగా పంచిపెట్టండి. మీకు ఇతి బాధలు తొలగిపోతాయి అని శాస్త్రం నొక్కి వక్కాణించడం జరిగింది. అంటే స్త్రీ బాధలు, కుటుంబ సమస్యలు, ఇంటి బయట బాధలు, ఎన్ని ఇతి బాధలు కిందకే వస్తాయి. ఎటువంటి బాధ ఉన్నా సరే తొలగిపోతుంది. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. మరొక వైశాఖ మాసంలో చేయవలసిన పరిహారం మీకు తెలియచేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.